మిత్రులరా, ఈ ఫోటో చూసినప్పటి నుంచి సూపర్ స్టార్ కృష్ణ గారిని మరొక్కసారి ఆ స్క్రీన్ మీద చూడాలనే కోరిక ఉద్విగ్నంగా పట్టి ఊపేస్తుంది మనసుని. ఆయన రాడు, ఇక లేడు అని తెలిసినా కూడా మళ్ళీ మళ్ళీ ఆ సినిమాల గురించి, ఆయన మంచితనం గురించి మాట్లాడుకుంటూ గడిపేస్తున్న మాకు సుధీర్ బాబు సినిమాలో ఆయన ఇలా కనిపిస్తాడు అనేసరికి, అంటే అది నిజం కావచ్చు, కేవలం ఇది ఒక ఏఐ ఫోటో కావచ్చు, కానీ మా కళ్ళ ముందు కృష్ణ గారు చేసిన పాత్రలన్నీ మరొకసారి కదలాడుతున్నాయి. ఆ సూపర్ స్టార్ నటశేఖర కృష్ణ మళ్ళీ తెర మీద అలా శివుడి రూపంలో దర్శనమిస్తే ఇక మా ఆనందానికి, మా లక్షలాది మంది అభిమానుల ఆనందానికి కొదవే ఉండదు అని నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లా. ఆ ఫైట్స్లో తనకంటూ ఒక స్టైల్ ఏర్పాటు చేసుకున్న సూపర్ స్టార్, అలానే అభిమానులని రంజింపజేయడంలో గ్లామర్ కింగ్, ఇంకా తనదైన పాత్ర పోషణలో ప్రేక్షకులతో పాటు అభిమానుల్ని విపరీతంగా ఆకట్టుకునే ఫైట్స్ కానీ, వయసు మీరినా కూడా తనకంటూ ఒక పంధాన్ని ఏర్పాటు చేసేసుకొని లక్షలాది మంది అభిమానులకి ఆంధ్ర జేమ్స్ బాండ్ లాగా, అలానే ఒక వీరోచిత పాత్రల్లో హీరోచితంగా నటించి ఒక ఎర్ర విప్లవ సినిమాలలో కూడా తనదైన ముద్ర వేసి ఇప్పటికీ ఆ పాత్రలకి కృష్ణ గారిని గుర్తు చేసుకునేలాగా ఆ విశ్వనాథ నాయకుడిని, ఆ సింహాసన నాయకుడిని మరొక్కసారి స్క్రీన్ మీద చూస్తే ఆ పాత బ్లాక్ అండ్ వైట్ నుంచి కలర్ సినిమాల వరకు ఆయన పోషించిన పాత్రలు అవి మా అభిమానులతో పాటు బ్లాక్ అండ్ వైట్ సినిమాల సినిమాలని చూస్తూ పెరిగినటువంటి చాలామంది ప్రేక్షకులకి ఆయన ఎంత అమాయకమైన చిరునవ్వు, పసు నవ్వు లాంటి ఆ నవ్వు శివుడి రూపంలో గనక మరొకసారి కనిపిస్తే మా ఊరిలోని మొనగాళ్ళందరూ కౌబాయ్ హీరోని ఇంకొకసారి స్క్రీన్ మీద చూస్తే ఆ హర్షధ్వనాలు, ఆ అల్లరి గొడవ మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ రావా అనిపిస్తుంది. ఇది నిజమైతే ఎంత బాగుంటుంది అని కూడా అనిపిస్తుంది. ఆ ఫోటో చూసిన దగ్గర నుంచి ఇదే తిరుగుతుంది మనసులో. అల్లూరి సీతారామరాజు మహాబోళాశంకరుడు కిరాయి కోటిగాడే కాదు, ఇప్పుడు మన ముందుకి ఇలా బోళాశంకరుడిగా జటాధారి సినిమాలో గనక కనిపిస్తే నేను ప్రత్యేకంగా మళ్ళీ మళ్ళీ చెప్పక్కర్లేదు ఎలా ఉంటుందో.